పవిత్రమైనటువంటి మనసు కలిగినటువంటి వాడు చేస్తున్నటువంటి పని పైకి చూడడానికి చాలా ప్రశ్నార్థకమైన రీతిలో ఉన్నప్పటికీ యథార్థమునకు ఆయన మనసు సంస్కరింపబడి పవిత్రమై ఉన్నది కనుక దాని వలన ఆయన ఏ పాపమును పొందడు. మనసు పవిత్రమవడం అనేటటువంటిది అంత ముఖ్యం. ఎందుచేత అంటే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో. మనిషి బంధనాన్ని పొందిన మోక్షాన్ని పొందిన కేవలము మనసు వలన మాత్రమే అది సాధ్యమవుతుంది. అందుకే ఎన్ని తీర్థయాత్రలు చెయ్యండి, ఎన్ని గ్రంథాలు చదవండి, ఎన్ని వ్రతాలు చెయ్యండి, ఎన్ని దేవాలయాలకు వెళ్ళండి, ఎన్ని నిత్య నైమిత్తిక కర్మలు చెయ్యండి, ఇవన్నీ దేని కొరకు అంటే మనశ్శుద్ధి కొరకు. ఆ మనశ్శుద్ధి కొరబడిపోయిందనుకోండి, బాహ్యంలో ఎన్ని కర్మలు చెయ్యండి, దాని వలన వచ్చేటటువంటి ప్రయోజనం శూన్యమైపోతుంది. అందుకే ఒకసారి మనసు పవిత్రమైపోయిందనుకోండి, ఆయన ఏ కర్మ చెయ్యనివ్వండి, ఆ కర్మ పైకి చూడడానికి ఎంత ప్రశ్నార్థకంగా ఎంత హేయంగా అనిపించనివ్వండి, దాని వలన అవతల వ్యక్తి మాత్రం పతనం పొందడు. మీకు నేను ఒక ఉదాహరణ చూపించాలి అంటే, శ్రీరామాయణంలో సీతాన్వేషణం చేస్తున్నారు స్వామి హనుమ. ఆ సీతాన్వేషణం చేసేటప్పుడు ఆయన రావణాంతఃపురంలో నిద్రపోతున్నటువంటి అనేక మంది స్త్రీల వంక చూశారు. నచాకులీన నచహీన రూప నదక్షిణానానుపచారయుక్త భార్యాభవత్తస్య నహీన సత్వా నచాపి కాంతస్య నకామనీయ. వాళ్ళందరూ సామాన్యమైన స్త్రీలేం కారు, మహాసౌందర్యవంతులు. కానీ ఎవరి ఒంటి మీద ఉండవలసినటువంటి బట్ట వారి ఒంటి మీద సరిగ్గా లేదు. సీతమ్మేనా సీతమ్మేనా అని అందరినీ పరీక్షగా చూస్తూ హనుమ సీతాన్వేషణం చేశారు. బయటికి వచ్చిన తరువాత ఆయనకు ఒక అనుమానం వచ్చింది. నిద్రపోతున్నటువంటి స్త్రీలు పరకాంతలు, ఒంటి మీద బట్ట సరిగ్గా లేని వాళ్ళు, వాళ్ళని వెళ్ళి నేను చూశానే, నాకు పాపం కలిగిందా అనుకున్నారు. వెంటనే ఆయనే ఒక మాట చెప్పారు. మనోహిహేతు సర్వేషాం ఇంద్రియాణం ప్రవర్తనే శుభాశుభా స్వవస్థాసు తచ్చమే సువ్యవస్థితం అన్నారు. నేను చూసినప్పుడు నా మనసు కదిలి ఉంటే, నా మనసు అక్కడ లగ్నమైతే, నా మనసు దానినే స్మరిస్తే, అందులోంచి ఏదైనా పాపపుటాలోచన వస్తే నేను తప్పు చేసిన వాడను. తప్పిపోయినది స్త్రీ సీతమ్మ. తప్పిపోయినది స్త్రీ అయినప్పుడు స్త్రీలలో అన్వేషించాలి, తప్పిపోయినది ఆవుదూడైనప్పుడు ఆవుదూడలలో అన్వేషించాలి. కాబట్టి నేను స్త్రీలలో అన్వేషించాను. వారు ఎలా ఉన్నారన్న విషయం నాకు జ్ఞాపకం లేదు. నాకు జ్ఞాపకం ఉన్న విషయం ఒక్కటే, ఈమె సీతమ్మ కాదు, ఈమె సీతమ్మ కాదు, ఈమె సీతమ్మ కాదు అంటూ విడిచిపెట్టి వెళ్ళిపోయాను. కాబట్టి నేనే పాపం చేశాను? నా మనసు దేని పట్ల ప్రభావితం కాలేదు కదా, కాబట్టి నేను పాపకర్మని ఆచరించిన వాడను కాను అన్నారు. అందుకే ఇంద్రియముల యొక్క ధర్మం ఇంద్రియానిది. కంటికి చూడ్డం ధర్మం. కన్ను చూసినా మనసు వికృతమైనటువంటి రీతిలో కదలనటువంటి స్థితిని పొందాలి అంటే అది ఆచారకాండ ద్వారా సాధ్యమవుతుంది.